విషయం.
ఈవినింగ్ టైం ఇంకా ఎక్సలెంట్గా ఉంది. ఫెస్టివల్ ఒకటి, బీచ్ ఫెస్టివల్ ఒకటే కదండి మీకు శాంక్షన్ అయింది టూరిజం.
ఏ రెండు అవును. టాయిలెట్ డార్క్ ఇంకో దెబ్బ చెట్లు అవి ఉన్నాయి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
దీనికన్నా హైట్ అండి. మొన్న ఫ్లడ్ కూడా 1 ఫీట్ ఎక్కింది అక్కడ.
ఓకే. అది ఇంకా హైటా?
ఇదైతే మరీ ఇంకా హైట్.
అది కూడా చూద్దాం.
ఆ! అంతే.
చూడండి బాగా
అటు ఇటు
అటు నది ఏం చేసి పోటు పెరుగుతుంది అంటే వాటర్
ఇక్కడ ఆ పాయింట్ ఎక్కడ కలిసేదండి సముద్రంలో?
మాకేదన్నా
ఏ పాయింట్ ఇంకా దగ్గర?
ఇంకా 25 కిలోమీటర్లు, 20.
ఇంకా ఎన్ని కిలోమీటర్లు వస్తుంది?
కృష్ణానది మొత్తం 4 పాయలండి. ఫస్ట్ పాయ మన పొల్లిగడ్డ దగ్గర ఆకిరేట్ కాదు, ఫస్ట్ పాయ హంసలు వెళ్తాం. మిగిలిన 3 పాయలు దీంట్లోంచి 3 పాయలు విడిపోతాయి.
గూగుల్ మ్యాప్ ఏమైనా ఉందా?
అసలు దేవైతే చూసాను.
ఉంది, మన మ్యాప్ తెప్పించాలి మన వాళ్ళు తెస్తుంది. పోతులు కూడా అదైతే ఒక 1 ఇంచ్ బలం గ్రీనరీ ఉందండి, బాగా బలమైన కోతలు పోయినాయి కలిపండి.
అదే గ్రీనరీ ఉంది అది. హ్మ్.
మీకు శంకులు కానీ ఏది కానీ
చాలా స్మూతీ, స్మూతీ నడవడానికి కూడా చాలా ఈజీగా ఉంది. అది బెటర్. కొన్ని శాండ్లో అసలు నడవలేము. బట్
వాళ్ళు సో ఇది కోస్ట్ కానుకొని ల్యాండ్ ఏమన్నా దొరుకుతుంది?
నేను అక్కడ మీకు అక్కడ ఒక చిన్న పాకలా కనపడుతుంది సార్. ఎంఆర్ఆర్ అది పుస్తకాల ఘాట్ 3 అండి, అది మనకి నాగాయలంక రాదు.
అవునండి అవునండి.
ఆ చుట్టుపక్కల ప్లేస్ అయితే మనకు దొరుకుతుందండి. అంటే సార్ అడిగిందంటే
అక్కడ తాటి చెట్టు దగ్గర బొర్రి కనపడుతుంది సార్, గ్రీనరీ గ్యాప్.
వక్కపడవాల పంచాయతీ కింద.
చిన్నదేదో ఉంది అదేనా?
అవునండి.
ఓకే.
అక్కడి నుంచి ఇటు పక్క వైపు కానీ అక్కడి నుంచి అటు పక్క వైపు కానీ దొరుకుతుందండి. మళ్ళీ మీకు ఒకసారి ఇటు చూడండి సార్, ఆ రోడ్డు ఉందండి, ఊర్లో ఒక రోడ్డు ఉంది.
రోడ్డు ఉందండి దానికి కనెక్ట్
దాటిన తర్వాత ఇట్లా వచ్చింది కదండి. మనం ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ ఉన్న నాగాలంకలో టువర్డ్స్ ఇటు 10 కిలోమీటర్లు వెళ్తున్నాం. ఇక్కడ 1, 2, 3 పాయలు వెళ్తాం.
ఇప్పుడు
ఇది సముద్రం అండి, బే ఆఫ్ బెంగాల్.
ఓకే
ఇది రిజర్వ్ ఫారెస్ట్, ఇది రిజర్వ్ ఫారెస్ట్. లైట్ హౌస్ ఇక్కడ ఉంటుందండి.
ఓకే.
కృష్ణ వేణి అంటారు కదా మీకు వచ్చినప్పుడు, వేణి అంటే జడ, అంటే అక్కడ మూడు పాయలు కనిపిపోయిన దాన్ని కృష్ణ వేణి అంటారు.
ఈ మూడు పాయలు ఉన్నది కాబట్టి కృష్ణవేణి అని
ఇదంతా ఒకసారి పేపర్.
మీరు.
ఇక్కడ 6,500 మంది ఈ ఐలాండ్లో ఉన్నారు జనాలు.
మొన్న ఫ్లడ్డింగ్ వచ్చినప్పుడు అందరినీ షిఫ్ట్ చేశారు.
3 గ్రామ పంచాయతీలు అండి, ఒక రెవెన్యూ విలేజ్ ఎదురుమొండి.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏంది మా కలెక్టర్ గారు సీన్లోకి వచ్చేసారు, బోట్లు రావట్లేదని చెప్పేసి. ఎందుకు రావట్లేదని చెప్పి వచ్చి హడావుడి చేసి మొత్తానికి
దూరంగా చెట్లు కనపడుతున్నాయండి అసలు
కరెక్ట్.
మీ కలెక్టర్ గారిని మా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎమ్మెల్యే స్పెషల్ గారు ఉన్నారు అజయ్ జైన్ గారు, ఒకసారి మాట్లాడిపించి మీరు ఆయన వచ్చాడంటే ఇక్కడ ప్రాజెక్ట్ ఇలాంటి
ఇవన్నీ ఆయన తీసుకున్నారు, డెఫినెట్గా పిలిపిస్తారు,
సార్
పిలిపించింది
మీరు రావాల్సిందే సార్ అంటాడు.
ఇప్పుడే లేచినాయండి పక్షులు
ఈవినింగ్ టైంలో. ఈవినింగ్ టైంలోని పిలిపిద్దాం. ఈ టైంలో ఈవినింగ్ 4కి వచ్చి ఒకసారి ఆయన తిప్పితే చాలా ఇంప్రెస్
ఈవినింగ్ 4.
సార్.
అయిపోతారు.
5 to 6 ఉంటే చాలు
ఇప్పుడు అదే నేను వచ్చినప్పుడు అడిగింది ఏంటంటే, ఇది ఒకటి నవలంక లంక కదా, ఇవన్నీ బిట్స్ అండ్ పీసెస్గా ఉన్న ఒక 4-5 లంక.
సార్.
ఇప్పుడు ఎదురుగా లంక ఉంది, దాని అవతల మళ్ళీ వే ఉంది, వాటర్ వే.
ఈ సర్వే నెంబర్ మందేనా?
వాటర్ లాగా తిరిగి వస్తుంది.
అసలు మంచి ట్రిప్ అవుద్ది అనమాట. మళ్ళీ రైట్ సైడ్ అంతా లంక, దాని అవతల మళ్ళీ వాటర్ వే.
అదొక లంక.
ఇప్పుడు దీని అవతల కూడా వాటర్ వే ఉందా?
వాళ్ళకి ఇవ్వండి.
ఇది ఉందండి సార్. ఇది కూడా మన నెంబర్ ఉందండి.
పాయ ఉందా?
వాటర్ వే ఉంది,
ల్యాండ్ మాస అవతల ఉంది, వాటర్ వేనా?
వాటర్ వే అడుగులు హైట్ ఉంది సుమారు 3-4 అడుగులు.
రైట్
ఈ 5 ఎకరాలు బ్రహ్మాండంగా సార్.
ఈ చెట్లు ఉన్నాయి కదా, కొమ్మ చెట్లు, కొమ్మ చెట్ల అవతల ఏంటి ల్యాండ్ మాస్?
అవును,
సరౌండ్
ఇట్లా వచ్చింది
అక్కడ
కాబట్టి సాగర్ సంగమం సాగర్ సంగమం పెట్టారు. కానీ యాక్చువల్గా అది 20% అండి.
సగం అక్కడ చూసి
కృష్ణానదిలో 20% అటు కలుస్తుంది. రెస్ట్ ఆఫ్ the 80% 3 పాయలు, 80% నాగాయలంక మండలం
ఎక్కువ అంతా ఫ్లోటింగ్ అంతా వాటర్ ఇటే.
ఇటే అండి.
కాకపోతే ఏంటంటే మాకు అక్కడ గుడి లేకపోబట్టి మా ఇక్కడ మా ఊరి పేరు రాలేదు.
అదే అదే.
అయితే అక్కడ దాకా వెళ్ళటానికి ఖర్చు ఎక్కువ, రిస్క్, వాటర్ వేలో వెళ్ళాల్సిందే. అందుకని ఇక అది సంగమం అయిపోయింది.
Forest permission.
దీని సంగమం.
చాలా హెవీ అండి. ఒక్కో చోట 2.5 కిలోమీటర్లు విడుతుంటుందండి.
వెడల్పు ఉంటుంది. ఓకే.
కలిసే చోట. అందువల్ల అంత ఫ్రెష్ వాటర్.
అంటే ఈ నత్తలు, ఈ తర్వాత చిన్న చిన్న నత్త గొల్లలు తినేటువంటి పక్షులు మాత్రమే వస్తాయి సార్ ఇక్కడ.
అదే అదే, సాల్ట్ వాటర్లో ఉండే
అదే ఇప్పుడు అక్కడ దిగుతున్నాయి చూడండి రెండు అక్కడ ఉన్నాయి.
ముందు రండి మేడం, పర్లేదు.
ఫ్రెష్ వాటర్లో దిగి రావు.
ఇక్కడ రండి, బాగుంది.
ఇప్పుడు మన కైకలూరులో ఉన్నాయి సార్, హాఫ్ కిలో కిలో కూడా.
అవి రావు.
వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉంది అసలు.
కిందకు వస్తే నత్త పడింది చూడండి సార్.
ఇక్కడ ఇవి చూసారా మేడం మీరు?
ఓకే.
జనరల్గా
వీటికి సపరేట్ డిజైన్ అన్నమాట. ఏది పురుగుకి ఆ సపరేట్ డిజైన్ అది.
ఓ
ఇది ఇక్కడ వేసేది డిజైన్, ఈ సపరేట్, అది సపరేట్, అది సపరేట్, అన్ని దాంట్లో చిన్న చిన్న అది చిన్న చిన్న పురుగులు ఉంటాయి వాటిలో.
స్టార్ ఫిష్ ఎవరు కూడా వెళ్ళది, ఎవరిల్లు వెళ్ళది, లేఅవుట్ అనమాట.
బావి మొత్తం చూసినా మీకు సింపుల్ ఒక్కటి మీకు కనపడదు, అన్ని డిఫరెంట్ సైజులు కనపడుతుంది.
లైట్ తవ్వుకుంటూ వచ్చేసారు.
అసలు ఇవి
నదిని ఇక్కడి నుంచి చూడండి సార్, ఎంజాయ్ చేస్తారు.
ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు.
జనరల్గా ట్రాన్స్పరెంట్ కనిపిస్తుంది.
అవును,
డ్రోమ్, ఎయిర్ డ్రోమ్ లాగా వాటర్
ఏరోడ్రోమ్ వాటర్ డ్రోమ్.
ఏరోడ్రోమ్ లాగా Water drone.
డ్రోమ్.
Water okay
దానికి కొన్ని పారామీటర్స్ ఇచ్చారండి. water runway 1200 మీటర్ల లెంత్ ఉండాలి, మనకు అన్లిమిటెడ్గా ఉంది లెంత్.
okay.
Width 120 metres ఉండాలి, మనకి మోర్ దాన్ ఎక్కువ ఉంది, 550 ఉందండి.
120 500 ఉంది, 50 ఉంది.
1.8 మీటర్స్ డెప్త్ అన్నారు. బట్ ఎనీ టైం 5 మీటర్స్ కన్నా అబోవ్ 5 మీటర్స్ ఉంటుంది, ఏది హై టైడ్లో కానీ లో టైడ్లో కానీ.
ఓకే.
సో ఇది ఓకే అండి.
ఇప్పుడు దీని బ్యూటీ ఏంటంటే కెనాల్ లేదు కదా, ఇది sea water,
Sea water.
Back water
back water మీద.
ప్లస్ ఇక్కడ ప్రమాదాలు కూడా జరిగే పరిస్థితి ఉండదు.
ఒకవేళ కెనాల్ ఉందనుకోండి, రివర్స్లో వాటర్ వస్తూ ఉంటాయి.
యా,
బట్ కంటిన్యూస్గా వాటర్ లెవెల్ మెయింటైన్ అవుతూ ఉంటుంది మినిమం.
ఇప్పుడు కూడా అదే main అంతే, జస్ట్ హై టైడ్ లో టైడ్ తప్పితే వాటర్ అనేది ఫిక్స్డ్.
high tide లో టైడ్ ఉంటుంది కానీ ఫిక్స్డ్. లో టైడ్లో కూడా వాళ్ళు ఇచ్చిన పారామీటర్స్ కన్నా 2-3 టైమ్స్ ఎక్కువ ఉంది. అది మినిమం 1.8 ఇచ్చాడు, మనకి మినిమం 4 మీటర్స్ ఉంటుంది డెప్త్ మినిమం ఉంటుంది.
ఓ ఓకే, డెప్త్ అనేది 4 మీటర్స్ కంటిన్యూ అవుతుంది లో టైడ్లో కూడా.
ఓకే అండి. తర్వాత రోడ్డు కనెక్టివిటీ అడిగారండి. రోడ్డు కనెక్టివిటీ మనకు పాయింట్ వరకు ఉందండి. ఎలక్ట్రిసిటీ ఉంది, వాటర్ సప్లై ఉంది. మనకు లేనిదల్లా ఈ గీత ఒకటి అండి. 1.8 ఏకర్స్ అంటే సుమారు 85 అంటే 85 మీటర్స్ ల్యాండ్ అడిగారండి.
ల్యాండ్ సైడ్
దానికి ఎందుకంటే passenger terminal building, parking, aircraft parking, విమానం చేసుకుంటానికి జనాలు వాళ్ళు పార్కింగ్ చేసుకుంటారు, టికెట్లు ఇచ్చి కూర్చోబెట్టాలి. అంటే ఎకరం 8 సెంట్లు, సుమారు 2 ఎకరాలు అడిగారు.
అటువైపు కావాల్సి వస్తుంది మనకి.
పబ్లిక్ ఎవరన్నా రండి ఒకసారి రఘు గారు
కాదు, మన సైట్
రండి రండి.
రండి రండి.
ఉందన్నారు, మన ఏదేదో కన్స్ట్రక్షన్ అయింది, అది ఎంతది?
అది అమ్మ ఒకసారి కనకదుర్గ ఒకసారి సైడ్ అమ్మ, ఒకసారి సైడ్ ఇవ్వండి.
క్యాంటీన్ క్యాంటీన్.
అది ఎంత ఉంటుంది?
అక్కడ టవర్ కనపడుతుంది, అక్కడ ఒక స్కెల్టన్ బిల్డింగ్ కనపడుతుంది.
అవును.
మేము అక్కడికి వెళ్ళామండి. ఇప్పుడు మీరు ఇక్కడ టైం పడుతుందని వెళ్ళాం.
ఓ ఓ okay okay.
That sports academy అండి.
Sports academy అవుతుంది అది.
Sports academy is nothing but fishermen కండి సార్.